Hi hello welcome back to Rakhi G K channel. Friends, మొదటిసారి మన వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జనవరి నుండి డిసెంబర్ వరకు ముఖ్యమైన తేదీలు, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా ఈ టాపిక్ నుంచి ఒక బిట్ గ్యారంటీకి వస్తుంది. అందుకు ఈ టాపిక్ని ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's start the video. జనవరి నెల ముఖ్యమైన దినోత్సవాలు. జనవరి ఒకటి ప్రపంచ కుటుంబ దినోత్సవం. జనవరి మూడు ప్రాథమిక విధుల దినోత్సవం. జనవరి నాలుగు ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం. జనవరి ఆరు నేషనల్ టెక్నాలజీ దినోత్సవం. జనవరి తొమ్మిది ప్రవాస భారతీయుల దినోత్సవం. జనవరి పది ప్రపంచ నవ్వుల దినోత్సవం మరియు ప్రపంచ హిందీ దినోత్సవం. జనవరి పదకొండు లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి. జనవరి పన్నెండు జాతీయ యువజన దినోత్సవం. జనవరి పదిహేను సైనిక దినోత్సవం, ఆర్మీ డే. జనవరి పదహారు స్టార్టప్ ఇండియా దినోత్సవం. ఇరవై మూడు దేశ్ ప్రేమ్ దివస్, పరాక్రమ్ దివస్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి ఇరవై నాలుగు జాతీయ బాలికల దినోత్సవం మరియు అంతర్జాతీయ విద్యా దినోత్సవం. జనవరి ఇరవై ఐదు జాతీయ ఓటర్ల దినోత్సవం మరియు జాతీయ పర్యాటక దినోత్సవం. జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం, అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవం. జనవరి ఇరవై తొమ్మిది జాతీయ వార్తాపత్రికల దినోత్సవం. జనవరి ముప్పై మహాత్మా గాంధీ వర్ధంతి, సర్వోదయ దినోత్సవం మరియు ప్రపంచ కుష్ఠవ్యాధి నివారణ దినోత్సవం. ఇప్పుడు ఫిబ్రవరి నెల ముఖ్యమైన దినోత్సవాలు చూద్దాం. ఫిబ్రవరి ఒకటి కోస్ట్ గార్డ్ దినోత్సవం. ఫిబ్రవరి రెండు ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం. ఫిబ్రవరి నాలుగు వరల్డ్ క్యాన్సర్ డే. ఫిబ్రవరి పది పప్పు ధాన్యాల దినోత్సవం మరియు జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం. ఫిబ్రవరి పన్నెండు గులాబీల దినోత్సవం. ఫిబ్రవరి పదమూడు యునెస్కో ప్రపంచ రేడియో దినోత్సవం మరియు జాతీయ మహిళా దినోత్సవం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి పద్నాలుగు వాలంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఒకటి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై నాలుగు సెంట్రల్ ఎక్సైజ్ డే. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నేషనల్ సైన్స్ డే, జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది మొరార్జీ దేశాయ్ జయంతి. ఇప్పుడు మార్చి నెల ముఖ్యమైన డేస్ చూద్దాం. మార్చి మూడు నేషనల్ డిఫెన్స్ డే, జాతీయ రక్షణ దినోత్సవం మరియు ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం. మార్చి నాలుగు నేషనల్ సెక్యూరిటీ దినోత్సవం.
మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మార్చి పన్నెండు World Maths Day, C I S F Day. మార్చి పదిహేను ప్రపంచ వినియోగదారుల దినోత్సవం. మార్చి పదహారు జాతీయ టీకాల దినోత్సవం. మార్చి ఇరవై ప్రపంచ పిచ్చుకల దినోత్సవం మరియు అంతర్జాతీయ సంతోష దినోత్సవం. మార్చి ఇరవై ఒకటి ప్రపంచ అటవీ దినోత్సవం. మార్చి ఇరవై రెండు ప్రపంచ నీటి దినోత్సవం. మార్చి ఇరవై మూడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ వర్ధంతి. ఈ ముగ్గురు స్వాతంత్ర సమరయోధుల్ని బ్రిటిష్ వారు ఉరితీయడం జరిగింది. మార్చి ఇరవై నాలుగు ప్రపంచ క్షయ దినోత్సవం. మార్చి ఇరవై ఆరు బంగ్లాదేశ్ విమోచన దినోత్సవం. మార్చి ఇరవై ఏడు ప్రపంచ నాటక దినోత్సవం. మార్చి ఇరవై ఎనిమిది నేషనల్ షిప్పింగ్ డే. మార్చి ముప్పై International Day of Zero Waste. Please like my video. ఇప్పుడు ఏప్రిల్ నెలలో వచ్చే ముఖ్యమైన దినోత్సవాలు చూద్దాం. ఏప్రిల్ రెండు ప్రపంచ ఆటిజం అవగాహన దినోత్సవం. ఏప్రిల్ ఐదు సమతా దివస్, బాబు జగ్జీవన్ రామ్ జయంతి మరియు జాతీయ సముద్రయాన దినోత్సవం. ఏప్రిల్ ఏడు వరల్డ్ హెల్త్ డే, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఏప్రిల్ ఎనిమిది ప్రపంచ సాంప్రదాయ దినోత్సవం. ఏప్రిల్ పది ప్రపంచ హోమియోపతి దినోత్సవం. ఏప్రిల్ పన్నెండు ప్రపంచ అంతరిక్ష యాత్రా దినోత్సవం మరియు ప్రపంచ విమానయాన దినోత్సవం. ఏప్రిల్ పదమూడు జలియన్ వాలాబాగ్ దినోత్సవం, ఖల్సా స్థాపక దినోత్సవం. ఏప్రిల్ పద్నాలుగు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి, విశ్వ విజ్ఞాన దివస్, అలాగే జాతీయ నీటి దినోత్సవం. ఏప్రిల్ పదిహేడు ప్రపంచ హీమోఫీలియా దినోత్సవం. ఏప్రిల్ పద్దెనిమిది వరల్డ్ హెరిటేజ్ డే. ఏప్రిల్ ఇరవై ఒకటి సివిల్ సర్వీసెస్ డే. ఏప్రిల్ ఇరవై రెండు వరల్డ్ ఎర్త్ డే, ప్రపంచ ధరిత్రి దినోత్సవం. ఏప్రిల్ ఇరవై మూడు World Book Copyright Day. April ఇరవై నాలుగు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం. ఏప్రిల్ ఇరవై ఐదు ప్రపంచ మలేరియా దినోత్సవం. ఏప్రిల్ ఇరవై ఆరు చెర్నోబిల్ డే మరియు ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం. ఏప్రిల్ ముప్పై చైల్డ్ లేబర్ డే, బాల కార్మికుల దినోత్సవం. మే నెల ముఖ్యమైన దినోత్సవాలు. మే ఒకటి అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. మే మూడు ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం మరియు ప్రపంచ ఆస్తమా దినోత్సవం. మే ఏడు ప్రపంచ అథ్లెటిక్స్ దినోత్సవం. మే ఎనిమిది ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. మే రెండవ ఆదివారం మదర్ డే జరుపుకుంటారు. మే తొమ్మిది రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి మరియు ప్రపంచ తలసేమియా దినోత్సవం. మే పదకొండు నేషనల్ టెక్నాలజీ డే. మే పన్నెండు అంతర్జాతీయ నర్సుల దినోత్సవం. మే పదిహేను అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మే పదిహేడు ప్రపంచ టెలికాం దినోత్సవం. మే ఇరవై ప్రపంచ తేనెటీగ దినోత్సవం. మే ఇరవై ఒకటి ఉగ్రవాద వ్యతిరేక దినోత్సవం, రాజీవ్ గాంధీ వర్ధంతి, అలాగే అంతర్జాతీయ టీ దినోత్సవం. ఇది రెండు వేల ఇరవై రెండు జరుపుకుంటున్నారు. మే ఇరవై రెండు అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం. మే ఇరవై నాలుగు కామన్వెల్త్ డే. మే ఇరవై ఐదు ప్రపంచ థైరాయిడ్ దినోత్సవం. మే ఇరవై తొమ్మిది ఎవరెస్ట్ దినోత్సవం. మే ముప్పై ఒకటి పొగాకు వ్యతిరేక దినోత్సవం. జూన్ ముఖ్యమైన దినోత్సవాలు. జూన్ ఒకటి అంతర్జాతీయ బాలల దినోత్సవం మరియు ప్రపంచ పాల దినోత్సవం. జూన్ రెండు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం. జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. జూన్ ఏడు వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డే, దీనిని రెండు వేల పంతొమ్మిది నుండి జరుపుకుంటున్నారు. జూన్ ఎనిమిది ప్రపంచ సముద్ర దినోత్సవం. జూన్ పన్నెండు ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం. జూన్ పద్నాలుగు ప్రపంచ రక్తదాన దినోత్సవం. జూన్ మూడవ ఆదివారం ఫాదర్స్ డే జరుపుకుంటారు. జూన్ ఇరవై వరల్డ్ రెఫ్యూజీ డే. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం. జూన్ ఇరవై మూడు అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం. జూన్ ఇరవై ఆరు మత్తు పదార్థాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం. జూన్ ఇరవై తొమ్మిది జాతీయ గణాంక దినోత్సవం. పిసి మహలనోబిస్ జయంతి. జూలై నెల ముఖ్యమైన దినోత్సవాలు. జూలై ఒకటి జిఎస్టి డే, జాతీయ వైద్యుల దినోత్సవం మరియు ఎస్బీఐ డే, ఇంకా నేషనల్ పోస్టల్ వర్కర్ దినోత్సవం. జూలై నాలుగు అమెరికా స్వాతంత్ర దినోత్సవం. జూలై ఆరు ప్రపంచ రేబిస్ దినోత్సవం. జూలై పదకొండు ప్రపంచ జనాభా దినోత్సవం మరియు తెలంగాణ ఇంజనీర్ల దినోత్సవం. జూలై పన్నెండు మలాలా డే. జూలై పద్నాలుగు ఫ్రెంచ్ విప్లవ దినోత్సవం. జూలై పదిహేను జాతీయ యువ నైపుణ్య దినోత్సవం. జూలై పద్దెనిమిది నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం. జూలై ఇరవై అంతర్జాతీయ చెస్ దినోత్సవం. జూలై ఇరవై రెండు జాతీయ జెండా దత్తత స్వీకరణ దినోత్సవం. జూలై ఇరవై నాలుగు ఇన్కమ్ ట్యాక్స్ డే. జూలై ఇరవై ఆరు కార్గిల్ విజయ్ దివస్. జూలై ఇరవై ఎనిమిది ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం. జూలై ఇరవై తొమ్మిది ప్రపంచ పులుల దినోత్సవం. జూలై ముప్పై అంతర్జాతీయ ఫ్రెండ్షిప్ డే. ఆగస్ట్ నెల యొక్క ముఖ్యమైన దినోత్సవాలు. ఆగస్ట్ ఒకటి ప్రపంచ తల్లిపాల దినోత్సవం. ఆగస్ట్ ఆరు హిరోషిమా డే. ఆగస్ట్ ఏడు జాతీయ చేనేత దినోత్సవం మరియు జావెలిన్ త్రో దినోత్సవం. ఆగస్ట్ తొమ్మిది ప్రపంచ ఆదివాసీ ప్రజల దినోత్సవం మరియు నాగసాకి డే. ఆగస్టు పది ప్రపంచ సింహాల దినోత్సవం. ఆగస్టు పన్నెండు అంతర్జాతీయ యువజన దినోత్సవం మరియు లైబ్రేరియన్ దినోత్సవం, ఇంకా ప్రపంచ ఏనుగుల దినోత్సవం. అలాగే ఆగస్ట్ పదమూడు ఆర్గాన్ డొనేషన్ డే. ఆగస్ట్ పద్నాలుగు పాకిస్తాన్ స్వతంత్ర దినోత్సవం.
ఆగస్టు పదిహేను భారత స్వాతంత్ర దినోత్సవం. ఆగస్టు పంతొమ్మిది ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం. ఫ్రెంచ్ ఫోటోగ్రాఫర్ అయినటువంటి లూయిస్ డాగ్రే జయంతి. ఆగస్టు ఇరవై జాతీయ సద్భావన దివస్, రాజీవ్ గాంధీ జయంతి. ఆగస్ట్ ఇరవై ఒకటి World Senior Citizens Day. August ఇరవై మూడు జాతీయ అంతరిక్ష దినోత్సవం. ఆగస్ట్ ఇరవై తొమ్మిది జాతీయ క్రీడా దినోత్సవం, మేజర్ ధ్యాన్ చంద్ జయంతి. అలాగే తెలుగు భాషా దినోత్సవం, వ్యవహారిక భాషా పితామహుడైన గిడుగు రామ్మూర్తి గారి జయంతి. ఇప్పుడు సెప్టెంబర్ నెల ముఖ్యమైన దినోత్సవాలు చూద్దాం. సెప్టెంబర్ ఒకటి అలీనోద్యమ దినోత్సవం. సెప్టెంబర్ రెండు కోకోనట్ డే. సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. సెప్టెంబర్ ఎనిమిది అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం. సెప్టెంబర్ తొమ్మిది తెలంగాణ భాషా దినోత్సవం మరియు హిమాలయాల దినోత్సవం. సెప్టెంబర్ పది ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం. సెప్టెంబర్ పద్నాలుగు హిందీ దినోత్సవం. సెప్టెంబర్ పదిహేను జాతీయ ఇంజనీర్స్ దినోత్సవం, శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి మరియు అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం. సెప్టెంబర్ పదహారు ప్రపంచ ఓజోన్ దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఒకటి అల్జీమర్స్ దినోత్సవం మరియు అంతర్జాతీయ శాంతి దినోత్సవం. ఆధునిక తెలుగు సాహిత్య దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఐదు సామాజిక న్యాయ దినోత్సవం మరియు అంత్యోదయ దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఆరు చెవిటివారి దినోత్సవం. సెప్టెంబర్ ఇరవై ఏడు అంతర్జాతీయ పర్యాటక దినోత్సవం. సెప్టెంబర్ ముప్పై ప్రపంచ హృదయ దినోత్సవం. అక్టోబర్ నెల ముఖ్యమైన దినోత్సవాలు. అక్టోబర్ ఒకటి ప్రపంచ వృద్ధుల దినోత్సవం మరియు జ జాతీయ రక్తదాన దినోత్సవం. అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి జయంతి. దీనిని అంతర్జాతీయ అహింస దినోత్సవం జరుపుకుంటారు. అలాగే ఇదే రోజున లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి మరియు జయప్రకాష్ నారాయణ గారి జయంతి. అక్టోబర్ మూడు ప్రపంచ ఆవాస దినోత్సవం, వరల్డ్ హ్యాబిటేట్ డే. అక్టోబర్ నాలుగు ప్రపంచ జంతు సంక్షేమ దినోత్సవం. అక్టోబర్ ఐదు వరల్డ్ టీచర్స్ డే. అక్టోబర్ ఆరు వరల్డ్ ఆర్కిటెక్చర్ డే. అక్టోబర్ ఏడు మహర్షి వాల్మీకి జయంతి, వరల్డ్ కాటన్ డే. అక్టోబర్ ఎనిమిది జాతీయ వైమానిక దళ దినోత్సవం. అక్టోబర్ తొమ్మిది ప్రపంచ తపాలా దినోత్సవం. అక్టోబర్ పది జాతీయ తపాలా దినోత్సవం మరియు ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవం. అక్టోబర్ పన్నెండు సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చిన రోజు. అక్టోబర్ పదమూడు అంతర్జాతీయ ప్రకృతి విపత్తు కుదింపు దినోత్సవం. అక్టోబర్ పదిహేను గ్లోబల్ హ్యాండ్ వాషింగ్ డే మరియు ప్రపంచ విద్యార్థుల దినోత్సవం. ఏపీజే అబ్దుల్ కలాం జయంతి.
అక్టోబర్ పదహారు ప్రపంచ ఆహార దినోత్సవం. అక్టోబర్ పదిహేడు పేదరిక నిర్మూలన దినోత్సవం. అక్టోబర్ ఇరవై వరల్డ్ స్టాటిస్టిక్స్ డే. అక్టోబర్ ఇరవై ఒకటి పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం. అక్టోబర్ ఇరవై నాలుగు ఐక్యరాజ్య సమితి వ్యవస్థాపక దినోత్సవం. అక్టోబర్ ఇరవై ఆరు గృహహింస చట్టం అమల్లోకి వచ్చిన రోజు. అక్టోబర్ ఇరవై ఎనిమిది జాతీయ ఆయుర్వేద దినోత్సవం. అక్టోబర్ ఇరవై తొమ్మిది జాతీయ ప్రకృతి విపత్తుల కుదింపు దినోత్సవం. అక్టోబర్ ముప్పై హోమీ జహంగీర్ బాబా జయంతి మరియు ప్రపంచ పొదుపు దినోత్సవం. అక్టోబర్ ముప్పై ఒకటి ఏక్తా దివస్, సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి మరియు ఇందిరాగాంధీ వర్ధంతి, జాతీయ సమగ్రత దినోత్సవం. నవంబర్ నెల ముఖ్యమైన దినోత్సవాలు. నవంబర్ ఐదు ప్రపంచ సునామీ అవగాహన దినోత్సవం. నవంబర్ ఏడు జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం మరియు బాలల సంరక్షణ దినోత్సవం. నవంబర్ ఎనిమిది వరల్డ్ రేడియాలజీ డే. నవంబర్ తొమ్మిది న్యాయ సేవల దినోత్సవం. నవంబర్ పది ప్రపంచ సైన్స్ దినోత్సవం. నవంబర్ పదకొండు జాతీయ విద్యా దినోత్సవం, మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి. నవంబర్ పద్నాలుగు నెహ్రూ జయంతి, జాతీయ బాలల దినోత్సవం, ప్రపంచ డయాబెటిస్ డే. నవంబర్ పదిహేను జనజాతీయ గౌరవ్ దివస్, ఆదివాసీల హక్కుల కోసం పోరాటం చేసిన జార్ఖండ్ చెందిన బిర్సా ముండా జయంతి. ఇది రెండు వేల ఇరవై ఒకటి నుంచి జరుపుతున్నారు. నవంబర్ పదహారు జాతీయ పత్రికా దినోత్సవం. నవంబర్ పదిహేడు ప్రపంచ ప్రీ మెచ్యూరిటీ దినోత్సవం. నవంబర్ పంతొమ్మిది పౌరుల దినోత్సవం, జాతీయ సమైక్యత దినోత్సవం, ఇందిరాగాంధీ గారి జయంతి. నవంబర్ ఇరవై వరల్డ్ చిల్డ్రన్స్ డే, అంతర్జాతీయ బాలల దినోత్సవం. నవంబర్ ఇరవై ఒకటి జాతీయ మత్స్య పరిశ్రమ దినోత్సవం. నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం, నేషనల్ మిల్క్ డే. నవంబర్ ముప్పై ఫ్లాగ్ డే. దయచేసి చూస్తున్న వారంతా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డిసెంబర్ నెల ముఖ్యమైన దినోత్సవాలు చూద్దాం. డిసెంబర్ ఒకటి ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. డిసెంబర్ రెండు ప్రపంచ కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం మరియు కాలుష్య నివారణ దినోత్సవం. డిసెంబర్ మూడు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం మరియు జాతీయ వ్యవసాయ దినోత్సవం. డిసెంబర్ నాలుగు నేవీ డే. డిసెంబర్ ఐదు ప్రపంచ నేలల దినోత్సవం. డిసెంబర్ ఆరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వర్ధంతి. డిసెంబర్ ఏడు సాయుధ దళాల పతాక దినోత్సవం. డిసెంబర్ తొమ్మిది International Anti Corruption Day. December పది ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం. డిసెంబర్ పదకొండు యునిసెఫ్ డే మరియు అంతర్జాతీయ పర్వతాల దినోత్సవం. డిసెంబర్ పద్నాలుగు జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవం. డిసెంబర్ పదహారు విజయ్ దివస్. డిసెంబర్ పద్దెనిమిది జాతీయ మైనారిటీల హక్కుల దినోత్సవం మరియు అంతర్జాతీయ వలసదారుల దినోత్సవం. డిసెంబర్ ఇరవై అంతర్జాతీయ మానవ సంఘీభావ దినోత్సవం. డిసెంబర్ ఇరవై రెండు నేషనల్ మ్యాథమెటిక్స్ డే, శ్రీనివాస రామానుజన్ గారి జయంతి.
డిసెంబర్ ఇరవై మూడు కిసాన్ దివస్, చరణ్ సింగ్ జయంతి. డిసెంబర్ ఇరవై నాలుగు జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం. డిసెంబర్ ఇరవై ఐదు నేషనల్ గుడ్ గవర్నెన్స్ డే, సుపరిపాలనా దినోత్సవం, మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినం. డిసెంబర్ ఇరవై ఆరు వీర్ బాల్ దివస్. ఫ్రెండ్స్, ఇంతవరకు చెప్పుకున్న ఈ పన్నెండు నెలల దినోత్సవాలు ప్రతి ఎగ్జామ్కి ఏదో ఒక సందర్భంలో బిట్ అడుగుతుంటాడు. కనుక ఈ పన్నెండు నెలల యొక్క దినోత్సవాల్ని బాగా చదువుకోండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.